కార్యక్రమం నిర్మించిన మీ అందరికీ అభినందిస్తూ, స్పోర్ట్స్తో సహా, ఆటల పోటీతో సహా మన భవిష్యత్తు నిర్ణయించుకోవటానికి మనం ఇంకా నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు జీవించడానికి బాగా విద్యావంతులై బాగా చదువుకొని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికి సౌకర్యాలు చేస్తూ తప్పనిసరిగా స్ట్రెంత్ పెంచుకుంటూ మీకు ఏదైతే ఉపాధ్యాయులు మీ కొరకు టీచింగ్ చేసేవారు, ఉపాధ్యాయులందరికీ చాలా సంవత్సరాల నుంచి ప్రమోషన్ లేకుంటే మీ అందరినీ మంచి విద్యావంతులు చేస్తారని వాళ్ళకి ప్రమోషన్స్ కానీ అపాయింట్మెంట్స్ కానీ ఇస్తా ఉన్నది. ఇవన్నీ మా వంతు చేస్తూ ఉన్నాం. కానీ నా పేరెంట్స్ కూడా, నా మండల్ కానీ, డిస్టిక్ కానీ, స్టేట్ కానీ, దయచేసి విద్యార్థులను బాగా చూడండి, బాగా చదివియండి, మంచి విద్యావంతులను చేయండి. భవిష్యత్తు వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ పై ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా నాకు నమ్మకం ఉంది మీరందరూ బాగా చదివిస్తారని. అదేవిధంగా మరి ఇప్పుడు ఎండ బాగుంది కాబట్టి మీ సౌకర్యాల కొరకు ఏం చేపిద్దాం, మీకు తాగడానికి ఇబ్బంది లేకుండా ఉంచుదాం. తప్పనిసరిగా నేను మళ్ళీ వస్తాను సిక్స్ మంత్స్ తర్వాత. వచ్చినప్పుడు బాగా స్పోర్ట్స్లో కానీ ఇవన్నీ చేస్తూ మీ హెడ్ మాస్టర్ గారు చెప్తా ఉన్నారు, మా నవ్వు ఇది బినోలా స్కూల్లో two thousand twenty one twenty టూలో నైంటీ సెవెన్ పర్సెంట్ వచ్చిందని చెప్తున్నా. వచ్చిందా ఉత్తరే చెప్తున్నా మీ సారు? అవునమ్మా, వచ్చిందా? పాస్ అయిందా మంచిగా? సరే, నైంటీ సెవెన్ వచ్చిందని చెప్తా ఉన్నారు. టూ థౌజండ్ ట్వంటీ టూలో నైంటీ సెవెన్ పర్సెంట్ వచ్చిందని చెప్తా ఉన్నారు. మొన్న ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. మీ అందరికి అభినందిస్తూ ఉన్నాను. కీప్ it, అట్లా బాగా చేయండి. మా గ్రామస్తులు కూడా నా మండలి మా మండల్లో మీ అందరికి సహకరిస్తారు. తప్పనిసరిగా ఉపాధ్యాయులు అంటే గౌరవించండి, మర్యాద ఉంచండి. చిన్న చిన్న వీటికి పిల్లలు చదవకుంటే కోపగిస్తే మీరు ఏం బాధపడద్దు, టీచర్ల మీద ఏం చేయొద్దు. అర్థమైందా? ఆల్ అన్ని స్కూల్స్ అన్ని విలేజ్ పెద్ద మనుషులకు చెప్తా ఉన్నాను, దయచేసి నాకేం కాదు వాళ్ళకేం కాదు, కానీ మన ఫ్యూచర్ కొరకు ఎప్పుడన్నా చిన్న చిన్న వరకు బెదిరియాలని బెదిరిస్తాం, తప్పేమున్నది? మీరు బెదిరియాలా, మీరు కొడతారు కదా, వాడు చదవకుంటే అంతే అంటాడు. కాబట్టి అటువంటి ఏదన్నైనా అనవసరం గొడవలు చేయకుండా తప్పనిసరిగా మీరు నవపేడు మండల్ కానీ డిస్టిక్లో కానీ మంచి ఎడ్యుకేషన్ తెప్పిద్దాం, హాస్టల్స్లో మంచి ఫుడ్ పెట్టిద్దాం, అయినంత మట్టుకు అన్ని బాగా చేసి మీకు చదువుకోవడానికి మీ ఫ్యూచర్ బాగు చేయడానికి ప్రభుత్వం ముందుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
ఉంటుంది. అందరు కూడా పార్టిసిపేట్ చేసుకున్నందుకు మీకు అందరు కూడాను మరి కృతజ్ఞతలు చెప్తున్నాను. తర్వాత మీరు దీనికి ప్రోత్సహించిన మన గ్రామ ప్రజలు కానీ, తర్వాత స్థానిక లీడర్లు, స్థానిక నాయకులందరూ కూడాను, తర్వాత టీచర్స్, పీఈటీస్ వీరందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలుపుకుంటున్నాం. ఈ గేమ్స్ తర్వాత తర్వాత గేమ్స్తో పాటు చదువు కూడాను చేస్తున్నాను హెచ్ఎం గారు చెప్పారు. మరి ప్రేరణ ప్రోగ్రాంకి ఒక బా ఒక బాలిక నేషనల్ లెవెల్లో వెళ్ళేందుకు కూడాను ఇప్పుడు వాళ్ళందరూ కూడాను కంగ్రాచులేషన్స్ అందరికీ. తర్వాత మన ఎమ్మెల్యే గారు ఎప్పుడు చెప్పినా కూడాను ఫస్ట్ చేయాల్సి వస్తుంది కూడాను, మరి ఏదేమైనా కూడాను మా నా పిల్లలకి డెబ్బై ఐదు పర్సెంట్ అన్ని సబ్జెక్టులు వస్తేనే మరి చదువు చెప్పినట్టు కూడాను టీచర్లు కూడాను నిన్న కూడాను ఉపదేశించడమైనది. సో దాన్ని సార్ యొక్క మరి ఆకాంక్షని మీరందరూ కూడాను గుర్తులో పెట్టుకుని చదువు అనేది కొనసాగించండి. మన పిల్లలకి మంచి మంచి పాఠశాలలో కానీ కాంపిటీషన్ ఎగ్జామ్స్లో కానీ సీట్లు వచ్చేట్టుగా టెన్ బై టెన్ కూడా ఎక్కువ వచ్చేట్టుగా మీరందరూ మనందరూ కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ కూడాను ధన్యవాదాలు చెప్పుకుని సెలవు తీసుకుంటాం.